మా నాన్నని చూపిస్తా అని చెప్పి తీసుకెళ్తున్నారు.
రైట్. ఆ!
సడెన్‌గా ఒకసారి ఇట్లా సమాధి చూడంగానే నిద్రపోవడానికి టాబ్లెట్స్ వేసుకుంటున్నారంటే ఎంత కష్టం వచ్చిందా అని ఒక క్వెషన్ వస్తది కదా! ఏమైంది?
దాని గురించి మాట్లాడితే మళ్ళీ మాకు మాకే.
దానికి హార్ట్ అటాక్. The most saddest moment ఏంటి మీకు?
మా అన్న చనిపోవడం మేడం.
బాగా ఇష్టం అనుకుంటా కదా!
మా అన్న చనిపోయిన తర్వాత మా అన్న లోటు తెలిసింది నాకు. అప్పుడు దాకా కొట్ట.
హాయ్! హలో! నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. ఇప్పుడు నాతో పాటు ఇద్దరు గెస్టులు ఉన్నారు. ఒకరి గురించి చెప్పాలంటే అసలు ఆవిడ మాటలకి, ఆవిడ ఎక్స్‌ప్రెషన్స్‌కి, ఆవిడ నవ్వకుండా మనందరినీ ఎలా నవ్విస్తారంటే అంత నవ్విస్తూ కూడా ఆవిడ ఎలా రా అంత సైలెంట్‌గా ఉంది అని ఒక డౌట్ వస్తది. పక్కన ఆయన ఏంటంటే కర్త, కర్మ, క్రియ అని చెప్పొచ్చు. కాకపోతే ఈ వయసులోనే అంత ఫాస్ట్‌గా ఎదిగేశాడు అని కొంతమందికి జలస్ ఉండొచ్చు, కొంతమందికి గర్వంగా ఉండొచ్చు, ఇంకొంతమంది మంచిదే కదా అని ఆనందపడొచ్చు. నేను థర్డ్ పర్సన్ అనమాట, ఆనందపడే వ్యక్తిని. సో వాళ్ళు ఎవరో కాదనమాట, 999 India, 999 India నుంచి ఈరోజు నాతో పాటు జయకృష్ణ గారు అండ్ మా అమ్మగారు ఉన్నారు. ఇద్దరితో అయితే చాలా విషయాలు మాట్లాడదాం. హలో అండి, నమస్తే.
నమస్తే మేడం.
నమస్తే మేడం.
బాగున్నారా?
ఆ! బాగున్నా మేడం.
బాగున్నా మేడం.
మీరు అందరికీ అమ్మేనా అండి? ఏమైనా పేరు ఏమైనా?
ఆ! అందరూ అమ్మాయి అని పిలుస్తారు.
యూనివర్సల్ అమ్మ.
అదే కదా, అదే అందరికీ యూనివర్స్కి మా అమ్మ అమ్మ.
అమ్మ. మా అమ్మ. మా అమ్మ.
అందుకే పేరు కూడా తెలియలేదు మాకు. మీ పేరు ఏమైనా చెప్తారా మాకు సార్?
సులోచన మేడం.
సులోచన గారు, ఓకే.
హ్మ్.
జయకృష్ణ గారు మీరు మాత్రం పేరు తెలుసు నాకు. ఎందుకు తెలుసు అంటారు అసలు మీ పేరు నాకు?
వీడియోస్‌లో చూస్తుంటారు కదా!
కొంచెం అలా. కాకపోతే 999 India ఏంటండి అసలు?
నా బర్త్ ఇయర్ 1999. 1 తీసుకొచ్చి ఐగా మార్చి 3 9 పక్కన పెట్టాను అంతే.
వా, ఎవరిదండి ఆలోచన? అదే ఒకటి అంటారు కదా, ఒక పద్ధతి, ఒక ప్లాన్, ఒక విజన్.
మందే.
మీదేనా? 999 India అని పెట్టేసుకుందాం, ఇండియా మొత్తం చూడాలి మన వీడియోస్ అని, అంతేనా?
హ్మ్.
సో అమ్మ, ఈ వీడియోస్లో ఫస్ట్ థింగ్ నవ్వకుండా ఎలా యాక్టింగ్ చేయాలో ఒకసారి నేర్పించరా నాకు?
హ్మ్. ఆ! వచ్చేస్తది మేడం. మనం వీడియో అంటానే మనకు నవ్వనేది రాదు.
ఓకే. ఎన్ని టేక్స్ తీసుకుంటారు ఒక వీడియోకి మీరు?
ఎన్నో డేస్ ఏం లేదు మేడం. ఒక హాఫ్ అన్ అవర్.
మమ్మీ ఏమి ఎక్కువ నవ్వరు.
అవునా?
ఎందుకంటే నేను వీడియో తీసేటప్పటికి చాలా స్ట్రిక్ట్‌గా, సీరియస్‌గా, పకడ్బందీగా ప్లాన్‌గా చేస్తా. సో, వీడియో ఏం నవ్వేదేమి ఉండదు.
ఓకే.
మామూలుగా తర్వాత ఏమన్నా నవ్వుకుంటాం గానీ, అంత నవ్వొచ్చినా ఆపుకొని షార్ట్ వరకు పర్ఫెక్ట్‌గా చేస్తది. <chuckles>
<chuckles> ముందు వరకు నవ్వుతారు కానీ ఆ షార్ట్ అనగానే అసలు నవ్వేదే లేదు, అసలు నవ్వు రాదు.
ఆ! వీడియో అప్పుడు నవ్వు రాదు. నవ్వు రాదసలు మేడం.
బై బర్త్ యాక్టర్ అండి ఆవిడ, <chuckles>
హుహుహు.
<laughs>
బోన్ యాక్టర్ అంటారు కదా, బోన్ ఆర్టిస్ట్ మీరు. అంటే చిన్నప్పటి నుంచి ఏమైనా ఇంట్రెస్ట్ ఉండేదా మీకు యాక్టింగ్ చేయడం?
ఏం లేదు మేడం.
అసలు ఏం లేదు.
హుహు.
ఎందుకు అట్లా ప్రిపేర్ చేసినారు? అట్లా ఏ సమాధానం చెప్పకూడదు ఇట్లా.
ఏం లే ఏం లేదు.
ఏం లేదు.
అదే మా మమ్మీ అంతే సైలెంట్ కొద్దిగా ఎక్కువ మాట్లాడదు ఎవరితో బయట.
ఎవరైనా నమ్ముతారా ఇప్పుడు ఈ మాట?
అంటే రియల్ లైఫ్ వేరు, రియల్ లైఫ్ వేరు కదా మేడం.
అవును.
రియల్ లైఫ్ ఏందంటే మనము ఇట్లా చెప్పు ఈ అని అదొక నాటకము.
ఓకే.
రియల్ లైఫ్ ఏందంటే అది ఆ అమ్మాయి ఇష్టము. బయట ఎక్కువ ఎక్కువ మాట్లాడరు.
అవునా?
మామూలుగా అంటే కొద్దిగా కలిసిపోతే మళ్ళా కొత్త ప్లేస్ కదా! కొత్త వాతావరణం కదా! మీకు ఒక 10 నిమిషాలు పోతే ఆటోమేటిక్‌గా మళ్ళీ ఈ వచ్చేస్తది, అలవాటయిపోద్ది.
అలవాటయిపోద్దా? మాటలొచ్చేస్తాయి అప్పుడు.
హ్మ్.
సో, ఈ 10 నిమిషాలు వెయిట్ చేయాలి నేను మీరు మాట్లాడడానికి.
<chuckles>
అంతేనా? పర్లేదు. అమ్మొచ్చి కూర్చున్న తర్వాత మాట్లాడాలంటే పక్కనోళ్ళకి కూడా టైం పట్టుతది.
<chuckles> <chuckles>
తప్పులేదమ్మా. వెయిట్ చేస్తాను నేను మీకోసం. సో, 999 India అని ఛానెల్ పెట్టిన తర్వాత చాలా పేరొచ్చింది. సో, దానికి ముందు మాట్లాడతాను నేను ఒక 2 నిమిషాలు. ఏ ఊరు మీది? ఎక్కడి నుంచి?
మాది సొంత ఊరైతే పూర్మామిల్ల దగ్గర నాగలకుంట్ల మేడం.
ఓకే.
కడప జిల్లానే.
హ్మ్.
మేము ఉండేదొచ్చేసి కడప జిల్లా కిందకి వస్తది. సిద్ధవటం మండలం మాధవరం 1 గ్రామం.
ఓకే. ఎందుకు మారిపోయారటు?
హ్మ్.
ఎందుకు షిఫ్ట్ అయ్యారు?
అంటే ఇది డ్యాడీ వాళ్ళ ఊరు.
ఓకే.
మేము చానా చిన్న పిల్లోళ్ళప్పుడే మమ్మీ వాళ్ళ ఊర్లో కొద్దిగా సెటిల్ అయిపోయినాము. అక్కడే ఉన్నాం.
అక్కడ సెటిల్ అయిపోయినారు.
కానీ సొంతూరు ఇదే. కానీ అటు ఇటు షిఫ్ట్ అవుతా ఉంటాం.
తిరుగుతూ ఉంటారు అటు నుంచి ఇటు ఇటు.
హ్మ్. అంతే.
ఓకే.
అంటే ఏమన్నా ఫెస్టివల్స్‌కి అటు ఇటు ఎళ్తా ఉంటాం.
హ్మ్. ఏం చేస్తారు నాన్న, అమ్మ?
నాన్న లేరు. యముడిని అడగాలి మేడం.
ఇప్పుడు లేదు తెలుసు. అప్పుడు ఏం చేసేవారు?
ఆ! అప్పుడు డ్యాడీ మామూలుగా బంగారు పని. మేము మా ఇది మా అదే.
ఓహ్! ఓకే. అమ్మ?
అమ్మ మామూలుగా నువ్వే చెప్పు. నువ్వు మాటతంటే కొద్దిగా నీకు
<chuckles> ఆ! ఓ 10 నిమిషాలు టైం తీసుకుంటా అన్నారు కదా! అందుకని.
చెప్తా.
అంటే చెప్తా ఉంటే కొద్దిగా.
అంటే వివోఏ అని సంఘాలుంటాయి మేడం.
హ్మ్. ఓకే.
ఒక గ్రామంలో ఇన్ని సంఘాలుంటాయి. అంటే నా కింద 40 సంఘాలున్నాయి.
హ్మ్. ఓహ్!
యానిమేటర్ అంటారు. వివోఏ అంటారు.
Okay.
Village organisation assistant.
హ్మ్.
సంఘాలన్నీ 40 సంఘాలని నేను మెయింటెనెన్స్ చేయాల.
అమ్మ బాబోయ్!
హ్మ్.
ఇవన్నీ చేస్తూ వీడియోస్ చేస్తున్నారా మీరు?
హ్మ్. చేస్తాను.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారది?
20 సంవత్సరాల నుంచి చేస్తున్నా మేడం.
ఓకే. ఏం చదువుకున్నారమ్మా మీరు అడగొచ్చా? సారీ.
ఆ!
ఆ!
Degree BCom madam.
Degree BCom చేశారు.
హ్మ్.
అమ్మ బాబోయ్! మీరేం చదివారండి?
నన్ను అడగండి.
<laughs>
నాకు తెలీదు.
ఏం చదివారు మీరసలు?
నేను కూడా డిగ్రీ బీకామే.
అమ్మ డిగ్రీ బీకామ్ చదివి మీరు అదే గదా!
నాకంటే ముందు మా అమ్మ చదివింది.
ఎప్పుడో చదువుకున్నారు. అసలు ఆ రోజుల్లో చదువుకొని ఇచ్చారంటే
<chuckles>
ఆ!
గొప్పే.
అప్పుడు చదవలేదు మేడం.
ఆహా!
అప్పుడు నైన్త్
రీసెంట్‌గా జాబ్ కోసం ఇందుకోసం ఓపెన్ కట్టుకొని 10థ్, ఇంటర్, డిగ్రీ అలా కంప్లీట్ చేసింది.
ఓపెన్ అన్నీ ఓపెన్ కట్టుకున్నా.
అవునా?
హ్మ్.
ఇద్దరు ఎట్ ఎ టైమ్ పాస్ అయ్యారా ఏంటి కొంపదీసి? కాదు గదా!
<chuckles> లేదు లేదు.
ఓకే. పెళ్ళయిన తర్వాత ఇప్పుడు చదువుకున్నారు ఈ మధ్య కాలంలో.
అవును మేడం.
ఎందుకని అలా?
అంటే ఇప్పుడు నేను చేసే వర్క్‌లోనే డిగ్రీ ఉంటే ప్రమోషన్ మీద పై జాబ్‌కెళ్ళొచ్చని అట్లా ఓపెన్ రాసి.
హ్మ్. ఓపెన్ రాసారు.
ఆ!
ముందు నుంచి 10th అయిపోయిన తర్వాత నుంచి జాబ్.
నైన్త్ క్లాస్‌లోనే మధ్యలోనే మ్యారేజ్ అయిపోయింది మేడం.
నైన్త్ క్లాస్‌లోనా?
నైన్త్ క్లాస్ 3 నెలలు.
చైల్డ్ మ్యారేజ్ అండి మీది. చిన్న పిల్ల మీరప్పుడు.
<giggles>
కేసు పెట్టడానికి కూడా మా నాయన లేడు మేడం.
<laughs> ఓకే.
<chuckles>
<laughs>
నైన్త్ క్లాస్‌లోనే పెళ్లి చేసేసారు.
ఆ! నైన్త్ క్లాస్‌లోనే. ఎయిత్ పూర్తయింది. నైన్త్ ఒక నెల పోయిన అంతే మేడం.
అంతే.
హ్మ్.
మీకిష్టమేనా అప్పుడసలు పెళ్లి చేసుకోవడం?
అప్పుడేం తెలీదు మేడం.
హ్మ్. నైన్త్ క్లాస్ అంటే 13 ఏళ్ళు ఉంటాయి మీకు.
ఆ! అంతే 13 సంవత్సరాలు.
హ్మ్. అప్పుడు పెళ్లి చేసి పంపించేసారు.
పెద్దవాళ్ళు ఏది చెప్తే అది.
పెద్దవాళ్ళు ఏం చెప్తే అది. మీరండి పెద్ద <laughs>
మేము పిల్లోళ్ళు ఏది చెప్తే అది.
<laughs>
అప్పుడు పెళ్లి చేసుకొనొచ్చేసాక 10th చదువుకున్నారు అప్పుడు వెంటనే.
మళ్ళా చదివాను. ఈ యానిమేటర్‌గా చేరేటప్పుడే 10థ్, ఇంటరు, డిగ్రీ అన్నీ.
హ్మ్.
యానిమేట్.
యానిమేటింగ్ అనేది ఒకటి ఉందని మీకెలా తెలుససలు?
ఇంగిక్కడ నేనే సంఘంలో చేరాలని హౌసింగ్ వచ్చింది మేడం మాకు.
హ్మ్. ఓకే.
హౌసింగ్ వచ్చినప్పుడు సంఘంలో ఉంటే హౌసింగ్ లోన్ వస్తుందని చెప్పి నేనే సంఘంలో చేరాలని వేరే వాళ్ళని అడిగాను.
హ్మ్. హ్మ్.
అప్పుడు నువ్వే యానిమేటర్‌గా ఉండి నువ్వే సంఘాన్ని తయారు చేసుకోవచ్చు కదా! అన్నారు. అప్పుడు నేనే యానిమేటర్‌గా చేరి నా సంఘాన్ని నేనే చేసుకున్నాను.
ఓకే. అబ్బో!
అప్పుడు అన్ని నేనే.
మీ వారన్నిటికి సపోర్ట్ చేసేవాళ్ళా మీకు?
ఆ! చేసేవాడిని.
మీరు మాత్రం డిగ్రీ బీకామ్ ఇప్పుడు చదువుకున్నారు.
హ్మ్.
ఎలా అండి ఇలా? అమ్మ చూడండి ఎంత కష్టపడి చదువుకున్నారు. మీకు చదువు మీద ఇంట్రెస్ట్ లేదా అసలు?
ఎప్పుడో కొద్దిగా ట్రాక్ తప్పింది మేడం చదువు మీద.
ఎందుకు?
తెలీదు.
అలా
పరిస్థితుల ప్రభావం కావచ్చు, లేకపోతే బయట ఫ్రెండ్స్‌తో ఎక్కువ జులాయిగా తిరగడం వల్ల కావచ్చు.
హ్మ్.
అటు ఇటుగా ట్రాక్ ఎప్పుడో తప్పింది.
పక్కనున్నారుగా అడుగుదాం ఎప్పుడు తప్పిందో ట్రాక్ అని.
ఇంటర్‌లో తప్పింది. మా అమ్మ నటించొద్దులే. నా పరువు నేనే తీసుకుంటా. ఇంటర్‌లో తప్పింది.
ఇంటర్‌లో తప్పింది.
ఆ! 10థ్ వరకు బాగున్నా.
ఎందుకు తప్పిందమ్మా? అంటే
ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇంటర్‌లోనే తను పనికెళ్ళేవాడు మేడం. చెక్క పనికి. మా కార్పెంటర్ పనికెళ్ళేవాడు.
అదేంటి మీరు అప్పటికే జాబ్ చేస్తున్నారు గదా!
అంటే మాకు మేము చేసే జాబ్‌కి సాలరీ ఎక్కువ ఉండదు మేడం.
అంటే
ఎంత సంపాదించేవాళ్ళు మీరప్పుడు?
తక్కువుంటది. నేను ఫస్ట్ చేరింది రూ. 250కి చేరా మేడం. 2006లో రూ.
ఓకే.
250కి చేరా నేను.
రూ. 250.
నా సాలరీ అంత.
ఆ రూ. 250 తోటి అసలు ఏమొచ్చేవి మీకప్పుడు?
తలా అందరం కష్టపడేవాళ్ళం.
అప్పటి నుంచి ఇంటర్‌లో మీరు చదువు మానేసి పనికెళ్ళేవాళ్ళా?
హ్మ్. కష్టపడే ఆ! కార్పెంటర్ పనికెళ్ళేవాడు.
ఓకే. పెద్ద పెద్ద కాబట్టి మీరు ఇంటికింకా.
ఆ!
ఆ!
అన్న ఉన్నాడు.
అన్నున్నాడు గదా
అన్న
అన్న.
మీకు.
చనిపోయారు.
ఈ మధ్య కాలంలో.
హ్మ్. ఈ మధ్య లేదు 2019లో ఆ టైంలో చనిపోయారు.
హ్మ్. నేను విన్నాను. ఈ స్టోరీ విన్నాను ఎలా చనిపోయారనేది.
హ్మ్. హ్మ్.
Yeah! It's okay.
హుహు.
సో, అన్న, మీరు, చెల్లి
సిస్టర్. ఆ!
హ్మ్.
ముగ్గురు పనికెళ్ళేవాళ్ళా అప్పటి నుంచి?
అహా! లేదు.
ఆ!
లేదు.
వాళ్ళెవరు ఎళ్ళరు మేడం. మా పెద్దబ్బాయికి హెల్త్ బాలేదు గదా!
హ్మ్.
వాళ్ళెవరు ఎళ్ళరు. తనొక్కడే వెళ్ళాడు.
ఏ మీరొక్కరే భుజం మీద బరువు బాధ్యతలేసేసుకున్నారా అప్పటి నుంచే?
అంటే అమ్మాయి ఆడపిల్ల కదా! మనం ఆ పనికి పంపించము. పెద్దబ్బాయికి హెల్త్ బాలేదు.
హ్మ్.
అందుకని తనే చిన్నప్పటి నుంచి కూడా పనికెళ్ళేవాడు. కష్టపడేవాడు.
కష్టపడేవాడు.
హ్మ్.
ఓకే. మీ నాన్న ఉండగానే.
హ్మ్.
అప్పటి నుంచే కష్టపడేవాళ్ళు. ఓకే. సో, ఈ కష్టపడుతున్నారు. ఇంటర్ ఆపేసారు. మళ్ళీ చదువు కంటిన్యూ చేయాలన్న ఆలోచన రాలేదా?
చేశాను. ఇంటరు నేను పని చేసుకుంటూ ఇంటరు రెగ్యులర్‌గానే ఎళ్లి రాసాను.
ఎగ్జామ్స్ రాసారు.
డిగ్రీ ఒకటి ఓపెన్ కట్టి రాసాను. డిగ్రీ ఒకటి.
హ్మ్.
ఇంటర్ వరకు ఓన్లీ సెలవులకే వెళ్ళేవారు పనికి. సెలవులొచ్చినప్పుడే ఎళ్ళేవారు.
ఆదివారము
హ్మ్.
అట్లా దసరా సెలవులొచ్చినప్పుడు అప్పుడెళ్ళేవారు.
అట్లెళ్ళి అట్లెళ్ళేవారు.
ఇంటర్ వరకు కంటిన్యూ వెళ్ళేవారు.
పనికి.
స్కూలయితేం, కాలేజయితే.
స్కూల్‌కి. ఆహా! కాలేజ్‌కి, స్కూల్‌కి.
ఓన్లీ సెలవులకే పనికెళ్ళేవాడు.
హ్మ్.
ఇంగ ఇంటర్ అయిపోయిన తర్వాత ఇంగ పూర్తిగా కార్పెంటర్ పనికొచ్చేసాడు.
అవునా?
హ్మ్.
ఓకే. వీళ్ళు ముగ్గురిలో బాగా రచ్చ చేసేది ఎవరమ్మా అప్పుడు?
<chuckles>
బాగా అమ్మ నస పెడతానే ఉంటారు. ఇంట్లో ఉంటే గోల గోల అనిపించేది ఎవరసలు వీళ్ళు ముగ్గురిలో?
మీరు నా క్వెషన్ అడిగి నన్ను చూస్తారేంటి మేడం?
<laughs>
తనే మేడం.
<chuckles>
తినేనా?
హ్మ్. తనే.
కుక్కను కొట్టినట్టు కొట్టేది చిన్నప్పుడు.
ఫస్ట్ నుంచి గోల నిజమా?
100%.
కొట్టించుకున్న రోజులున్నాయా?
ఇప్పుడు కూడా కొడతారా?
ఇప్పుడు లేదు.
కొట్టట్లేదా?
చిన్నప్పుడు దుమ్ము లేపి వదిలేది.
ఇప్పుడు లేవు. హ్మ్.
కొట్టేవాళ్ళం. ఇప్పుడు కూడా కొట్టాల్సింది.
ఆ!
ఇప్పుడు లేదులే మేడం.
ఏ? ఎందుకు కొట్టట్లేదు ఇప్పుడు?
ఇప్పుడు రీల్స్‌లో కొడతా. రియల్‌గా.
అంటే రియల్ లైఫ్‌లో ఏదన్నా నేను ఏమన్నా అరిచినప్పుడు అయి మనసులో పెట్టుకొని రీల్స్‌లో ఎప్పుడన్నా నన్ను కొట్టాలి మా ఆ సీన్ చేయాలన్నప్పుడు రియల్‌గా కొడతది.
రియల్‌గా.
ఊరక ఇట్లా అను మా చాలు నేను స్లాప్ సౌండ్ యేసుకుంటాలే అంటే నిజంగానే కొడతది.
హ్మ్.
ఏ మామూలు ప్రాక్టీస్ అప్పుడు కూడా కొడతనే ఉంటది.
ఓకే.
ఇట్టేనా కొట్టాల్సింది అని.
<chuckles> మరి 999 India అసలు యూట్యూబ్ ఛానెల్ పెట్టాలనే ఆలోచన ఎందుకొచ్చింది?
నేను యాక్చువల్‌గా మా అన్న స్టోరీ చెప్పాను. యూట్యూబ్‌లో చెప్పాను.
ఆ!
చాలా వాటిలో చెప్పాను.
అవును. హ్మ్.
మా అన్నకి సినిమాలు ఇవంటే పిచ్చి.
ఓకే.
సో, మా అన్న చనిపోయిన తర్వాత ఆ బాధ్యత నేను ఎందుకు తీసుకోకూడదు అనే థాట్ నాకొచ్చినింది.
హ్మ్.
సో, ఆ ప్రాసెస్‌లో నేను కరోనా కంటే కొంచెం ముందు హైదరాబాద్ ఇదే కృష్ణానగర్ గడ్డ మీద 2, 3 ఏళ్ళు ఆ!
2, 3 ఏళ్ళు
జూనియర్ ఆర్టిస్ట్‌గా వెళ్ళాను.
ఎళ్లారా?
ఆ! జూనియర్ ఆర్టిస్ట్‌గెళ్ళాను. ప్రొడక్షన్ బాయ్‌గెళ్ళాను. వాటర్ బాయ్‌గెళ్ళాను. అన్నీ తిరిగి ఎక్కడ చిన్న చిన్న సీరియల్స్‌లో కూడా చిన్న చిన్న క్యారెక్టర్‌లు చిన్న చిన్న ఒక ఒక 5, 6 సెకండ్స్ అట్లా ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకంటూ గుర్తింపు ఉంటే తప్ప మనల్ని గుర్తించరు. లేకపోతే ఎంతసేపు బ్యాక్‌గ్రౌండే పెడతారనే ఉద్దేశంతో ఇంకా యూట్యూబ్ ఛానెల్ పెడదాము.
యూట్యూబ్ ఛానెల్ పెడదాం.
మన టాలెంట్ ఉంటే నిరూపించుకుందాం దాంట్లోనే. తర్వాత ఛాన్సులు అవే వస్తాయిలే అనే ఉద్దేశంతో ఛానెల్ ఓపెన్ చేశా.
హ్మ్. ఓకే. సినిమా కష్టాలు చూసుంటారు కదా! అంటే సినిమా ప్రపంచం ఎలా ఉందంటే ఏం చెప్పగలరు ఒక మాటలో మీరు?
హ్మ్. సినిమా ప్రపంచమా?
హ్మ్.
అంటే ఈ కృష్ణానగర్ గడ్డ మీద.
ఆ!
అబ్బో! ఎందుకులేండి మేడం. పొద్దున్నే 5 గంటలకు నిలబడతారు. వాళ్ళు మళ్ళా 8 వరకు కూడా అట్లే వెయిట్ చేస్తా ఉంటారు కొందరు.
ఎవరు?
కొందరు తీసుకెళ్ళరు. కొందరు మిగిలిపోతారు.
అవును.
అట్నే ఎళ్ళిపోతారు. కొందరు ఓన్లీ ఫుడ్ దొరికినా చాలు అని వచ్చేవాళ్ళు కూడా ఉంటారు ఇదే గడ్డ మీద.
కరెక్ట్.
ఓన్లీ ఫుడ్ దొరికినా చాలు, డబ్బు లేకపోయినా పర్లేదు మూడు పూట్ల ఫుడ్ పెడతారు కదా!
3 పూట్ల ఫుడ్ పెడితే.
చాలులే అనుకుని వచ్చేవాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
చూసాం ఇయన్నీ.
ఎక్కడెక్కడి నుంచో వచ్చి సినిమాల్లోకెళ్ళిపోవాలి అని చెప్పేసి ఆ రోడ్డు మీద నిలబడి ఎవరో చెక్కించుకొని పోతే తప్ప ఆ రోజు గడవదు వాళ్ళకి.
మొత్తం ఆ! ఆ! గడవదు.
కదా!
ఆ!
ఎలాంటి సిట్యుయేషన్స్ చూస్తే రంగుల ప్రపంచం లేదిక్కడ అని చెప్పేసి అప్పుడు అర్థమైద్ది.
<chuckles> ఆ!
ముందేమో వెళ్ళిపోదాం సినిమాలో, సీరియల్‌లో ఎక్కడైనా.
ఆ! ఫస్టేమో ఇంటి దగ్గర ఉన్నప్పుడేమో ఏయ్! ఎళ్ళిపోదాం రా అది ఇది, అది ఇది అనుకుని బ్యాగ్ అన్నీ సర్దుకొని వస్తాం.
హ్మ్.
ఈడికొచ్చిన తర్వాత ఇయన్నీ చూసినాక ఇంటికి పోవాలంటే ఛ! యమ్మ ఇంటికేం పోతాం.
హ్మ్.
ఇంటికి పోతే పరువు పోద్ది. ఏదో చేద్దామని ఇంత దూరం వస్తామని ఊర్లో అంతా మనం వచ్చినప్పుడేమో ఏదో పెద్ద బిల్డప్‌గా కొట్టుకొని వస్తాం ఇంటి దగ్గర.
హ్మ్. హ్మ్.
ఈడికొచ్చాక మళ్ళీ ఇంటికి పోవాలంటే అదొక ఇదిగా ఉంటది. ఇంటికి ఏం మొహం పెట్టుకొని పోవాలా ఇంటికి అనే ఇదిలో ఉంటాము.
అవును.
సో, ఇంటికెళ్ళాక ఇక్కడ ఉండలేక కర్రీల కోసం గూడా ఎన్నో అంటే ప్రతిసారి మమ్మీని అడగలేం గదా!
ఆ తర్జన భర్జన.
ఇప్పుడు ఒకరోజు అడుగుతాం, 2 రోజులు, 3 రోజులు మనకే ఛా అనిపిస్తది. ఏం చేస్తాం అని అడగాలి మనము. అంత దూరం నుంచి ఇక్కడికొచ్చి వాళ్ళేమో మనమేదో పని చేస్తాం, మనమేదో చేస్తున్నాం అని వాళ్ళనుకుంటారు.
హ్మ్.
కానీ మనం ఈడ అన్నానికి, కర్రీలకు కూడా ఇబ్బంది పడుతున్నాం అనేది తెలీదు గదా!
తెలీదు.
అడిగి అడగలేక సాలి సాలక ఎన్నో రోజులు ఉండి ఏదో ఎట్టా జరిగిపోయినాయి.
హ్మ్. ఆ ఇంట్లో ఉంటే టైంకి అన్నం పెట్టేటప్పుడు అమ్మ
ఆ! పచ్చడి గూడా అబ్బా! పరమాన్నంలా ఉంటదని అలాంటప్పుడు అనిపిస్తా ఉంటది.
అప్పటి నుంచి ఇంటికెళ్ళాక తిట్టకూడదు ఇంకోసారి ఏం కూర చేసావు అసలు నువ్వు ఇది అని అనకూడదప్పుడు.
<chuckles>
కదా!
అంతే.
ఒకసారి కష్టపడితేనే విలువ తెలుస్తది ఒక మనిషి విలువ.
హ్మ్. అంతే.
మన ఇంట్లో ఉన్న వ్యక్తి మనకు 3 పూట్ల అన్నం పెడుతున్నారంటే ఎంత గొప్ప అనేది ఇక్కడికొచ్చి నిలబడ్డ రోజు తెలుస్తది.
హ్మ్. అంతే.
కరెక్టే గదా!
హ్మ్.